దేవుడు మిమ్మును బలమైన గొప్ప జనముగా చేయబోతున్నాడు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును. దేవుడైన యెహోవా అబ్రామును గూర్చి మాట్లాడుతున్న మాట. అబ్రహాము నిశ్చయముగా ఖచ్చితంగా బలము గల గొప్ప జనముగా మారిపోతాడు. దేవుని యొక్క విశ్వాసం చూడండి. మనుషులుగా మన విశ్వాసం తప్పిపోయినా, అల్పముగా మారినా, అవిశ్వాసంగా మారినా కానీ మన ఎడల దేవుని యొక్క నమ్మకం, మనపై దేవునికి ఉన్న నమ్మకం, మన మీద దేవుడు ఆధారపడేటట్లుగా, అలాగని దేవునికి శక్తి లేదని లేక బలము లేదని కాదు, కానీ దేవుడు తన పిల్లల పట్ల ముగ్ధుడై ప్రేమ చూపువాడై ఆయన మన మీద ఆధారపడేటట్లుగా ఉంటాడు. అందుకనే తన పిల్లలను అయిన మనలను ఆయన అధికంగా కోరుకుంటున్నాడు. ఈ మాటలు వింటున్న మీ పట్ల దేవునికి ఎంతో విశ్వాస్యత ఉన్నది, విశ్వాసము ఉన్నది. దేవుని విశ్వాసము చాలా బలమైనది. సాధారణంగా మన విశ్వాసమే గొప్ప కార్యాలు చేస్తుంది. ప్రభునందు మనం గనుక నమ్మకం ఉంచితే గొప్ప కార్యాలు, అద్భుతాలు, స్వస్థతలో చనిపోయిన వారు కూడా లేపబడుతున్నారు. అయితే ఏమీ లేని మనయందు దేవుని యొక్క విశ్వాసం, అది మనలో ఏదో ఉందని కాదు, కానీ దేవునిపై దేవునికే ఉన్న నమ్మకం అన్నట్లుగా ఆయన మనలో ఉండి మనలను ఆయన నమ్ముతున్నాడు. ఈరోజు మిమ్మలను దేవుడు నమ్ముతున్నాడు. మీ విశ్వాసం కదిలించబడిపోయి చెదిరిపోయినట్లుగా ఉంటే అయితే నమ్మండి ఒక మాట, దేవుని విశ్వాసము మీ పట్ల నిశ్చలముగా ఉన్నది, నిశ్చయముగా ఉన్నది. ఏమని? అబ్రహాము నిశ్చయముగా బలమైన జనముగా మారిపోతాడు. భూమిలోని వంశాలన్నీ సమస్త జనాలు ఆశీర్వదించబడతాయి. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఎవరైనా శపించి మీరు అలా అయిపోతారు, ఎలా అయిపోతారని ఎవరైనా అన్నారంటే బాధపడకండి. దేవుడైతే మీ పట్ల అపారమైన నమ్మిక, విశ్వాసం కలిగి మిమ్మలను ఎలా చేయాలని ముందుగానే దేవుడు యోచించి ఉన్నాడు. కాబట్టి ఎవరో ఏదో శాపాన్ని పలికితే అలా మీరు అయిపోతారని కాదు. దేవుడు మీకోసం ఈరోజు ఏమంటున్నాడు? మీరు బలమైన జనమవబోతున్నారు, మీరు ఆశీర్వదించబడబోతున్నారు. అయితే ముఖ్యంగా ఆశీర్వదించబడటమే కాదు, భూమిలోని సమస్త జనములు మీ మూలముగా ఆశీర్వదించబడతాయని ప్రభు అంటున్నాడు. దేవుణ్ణి కలిగిన మనము అనేకులకి ఆశీర్వాదాన్ని ఇచ్చేవారిగాను, అనేకులకి బలాన్ని ఇచ్చేవారుగా మార్చబోతున్నాడు. ఈరోజు మీరు బలహీనులే, కానీ అనేకులు బలపరచగలరు.
ఈరోజు మీ దగ్గర ఆశీర్వాదం లేదు అనుకుంటున్నారు, అయితే మీరే అనేకులకి ఐశ్వర్యాన్ని కలిగించబోతున్నారు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. మా పైన నీకు ఎంతో అపారమైన నమ్మిక, విశ్వాసం కలిగి ఉన్నందుకు, మా పట్ల మీరు గొప్ప కార్యాలు చేయబోతున్నందుకు వందనాలు. ఈ మాటలు వినిన వారిని అయ్యా భూమిలోని వంశాలన్నీ వీరి ద్వారా ఆశీర్వదించబడినట్లుగా అయ్యా బలమైన జనముగా మీరు చేస్తున్నందుకు స్తోత్రం. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. God bless you.